భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు చుక్కల అమావాస్య. ఈ చుక్కల అమావాస్యను గౌరీదేవికి అంకితం చేస్తారు. ఈ వ్రతాన్ని మహిళలు తమ వైవాహిక ఆనందం కోసం, భర్త ఆరోగ్యం కోసం మరియు దీర్ఘాయువు కోసం ఆచరిస్తారు. ఈ పండగ సమయంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేస్తారు. పూజ గదిని పవిత్రం చేసి తర్వాత గౌరీ పూజను చేస్తారు. ఈ ఆషాఢ అమావాస్య రోజున గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. గౌరీదేవిని పూజించి గౌరీ వ్రతాన్ని ఆచరించిన సౌభాగ్యవంతులైన స్త్రీలు ఎందరో ఉన్నారు. పూర్వం త్రిపురాసుర సంహారం సమయమున శ్రీ మంగళగౌరీదేవిని పరమేశ్వరుడు పూజించి జయమును పొందాడు. అంగారకుడు ఈ దేవిని పూజించి గ్రహమండలములైన విరాజిల్లుతూ మంగళారానికి అధిపతి అయినాడు. మనువంశమున మంగుడు అను ఒక రాజు శ్రీ మంగళగౌరీదేవిని పూజించి పుత్ర పౌత్రాదులతో చాలా కాలం సుఖముగా అనుభవించాడు. ఈ తల్లి యొక్క మహిమ వల్ల వైధవ్యమును తప్పించుకున్న ఒక నారీమణి గురించి తెలుపగల పురాణ కథ ఒకటి ఉంది, చెబుతాను వినండి. చాలా కాలం కిందట మహిష్మతి రాజ్యాన్ని ధర్మపాలుడనే రాజు పరిపాలించుతూ ఉండేవాడు. అతనికి సంతానం తప్ప సకల ఐశ్వర్యములన్నీ ఉన్నాయి. కానీ తనకు సంతానం లేకపోవుట చేత సర్వము ఉన్నను ఏమీ లేని వాడి వలె మిగిలిపోయాడు. చేసిన దానాలకు, మొక్కిన మొక్కులకు, నోచిన నోములకు లెక్కయే లేదు. ప్రత్యేకించి శివభక్తులైన ఆ దంపతులు పార్వతీ పరమేశ్వరుల ఆరాధిస్తూ తమ కోర్కెను విన్నవించేవారు. భస్మశోభిత దేహనుడు, రుద్రాక్షమాల విరాజిల కంఠునుడు, జటామండలాధారియగు పరమేశ్వరునికి వారిపై కృప కలిగి ఒక సన్యాసి రూపంలో ధర్మపాలుని నగరమున ప్రవేశించి అంతఃపురం నందలి బయటి ద్వారమునందు నిలబడి భవతి భిక్షాందేహి అని అరిచి క్షణం కూడా నిలవకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ధర్మపాలుని భార్య పళ్ళెమునందు వస్తువులను సమకూర్చుకొని వెళ్ళేలోగే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఆ విధంగా మూడు రోజుల పాటు జరిగింది. ధర్మపాలుని భార్య భర్తకు ఆ విషయం తెలిపింది. అతను, ఓ సతీమణి, ఆ సన్యాసి ప్రతిదినము మధ్యాహ్నం కదా వస్తున్నాడు. రేపు నీ సమయమునందు ముందే అన్నీ సిద్ధంగా ఉంచుకొని ద్వారమునకు దగ్గరలో ఉండు. సన్యాసి పిలిచిన వెంటనే వెళ్ళి భిక్షం వెయ్యి అని చెప్పాడు. అందుకామె సరేనని తర్వాత రోజున సన్యాసి వచ్చు సమయానికి సిద్ధంగా ఉన్నది.
సన్యాసి వేషధారి అయిన ఆ పరమేశ్వరుడు మధ్యాహ్న సమయంన వచ్చి భిక్ష అడిగిన వెంటనే ఆమె ముందుకొచ్చి స్వీకరింపుడు అని బంగారు పళ్ళెంలో సిద్ధంగా ఉంచిన వస్తువులను ఇవ్వబోయింది. ఆ తర్వాత ఆ సన్యాసి, మీరు సంతానం లేని నిర్భాగ్యులగుట చేత మీ చేత భిక్ష గాని ఆతిథ్యం గాని నేను స్వీకరించట అసంభవం అన్నాడు. అప్పుడు నారీమణి, మహాత్మా, మాకు సంతానం లేనిది చూసిన వెంటనే గుర్తించిన మహానుభావులు, దయచేసి మాకు సంతానం కలిగే మార్గాన్ని తెలిపి పుణ్యం కట్టుకోండి అని వేడుకుంది. తర్వాత ఆ ఆది భిక్షువు దయార్థ హృదయము గలవాడై, కుమారి, ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా నీ భర్తకు తెలియపరిచి ఆ విధంగా చెయ్యి, మీకంతా శుభమే కలుగుతుంది. నీ భర్త నీలవస్త్రధారి అయి నీలవర్ణపు గుర్రమునెక్కి ఆ రాజ్యానికి తూర్పు ముఖంగా ఉన్న అరణ్య మార్గమున పోవాలి. అలా పోతూ ఉండగా నానా విధములైన పశుపక్షాదులతో మృగములతో బృహద్వృక్షాదులతో కూడిన అరణ్యమున నీలాశ్వము అలసట చెంది ఎక్కడ కింద పడునో అక్కడ దిగి తవ్వి చూడగా నానా రత్న మణి మాణిక్య ఖచ్చిత స్వర్ణ దేవాలయం ఒకటి బయటపడుతుంది. అక్కడ భక్తవత్సలగుడు శ్రీ భవానీదేవి నివసిస్తూ ఉంటుంది. ఆమెను పూజించిన మిమ్మల్ని ఉద్ధరించగలదు అని ఆనతిచ్చాడు. సంతోషప్రదములగు ఆ సన్యాసి మాటలు విని ఆ నారీమణి పునః పునః ప్రమాణములను ఆచరించింది. ఇంతలో భిక్షువు అంతర్ధానమయ్యాడు. అంతయు ఆ పరమేశ్వరుని లీలా కటాక్షములే అనుకొని సంతోషించి ఈ వృత్తాంతమంతా కూడా తన భర్తకు విన్నవించింది. అతను అంగీకరించి నీలవస్త్రధారి అయి నీలాశ్వమునెక్కి అరణ్య మార్గమున ప్రయాణించాడు. నానావిధ పశుపక్షాదులతో మహావృక్షాలతో క్రూర మృగాలతో రమ్యమును భయంకరమునగు ఆ అరణ్యమున మధ్యమున రక్త నీలోత్పముల తోడను చక్రవాక ద్వంద్వముల తోడను విరాజిల్లుతూ ఉన్న సరస్సు ఒకదానిని చూసి అందు స్నానం స్నాన తర్పణాదులను ఆచరించి మళ్ళా గుర్రమెక్కి అరణ్య మధ్యమున శరవేగంతో ప్రయాణిస్తూ ఉండగా ఆ గుర్రం అలసట పొంది ఒకచోట పడింది. వెంటనే ధర్మపాలుడు ఆ చోట తవ్వటం ప్రారంభించాడు. కొంతకాలానికే అక్కడ నానారత్న విరాజిల్లమగు స్వర్ణ దే దేవాలయం ఒకటి అతనికి కనిపించింది. అందు శ్రీ భవానీదేవిని చూసి విస్మయము చెందాడు. ఉపదేశ వాక్యములను స్మరించి విద్యుక్త విధానమున నానా విధోపచారములను పుష్పధూప దీప నైవేద్యములతో పూజించి శ్రీదేవి మంత్రమును జపించుచు సగుణ ధ్యాన తత్పరుడైయున్న శ్రీ ధర్మపాలుణ్ణి చూసి భవానీదేవి సంతోషించి ప్రసన్న వదనంతో మంగళాభరణ భూషితయై ప్రత్యక్షమై, కుమారా, నీ భక్తి శ్రద్ధలకు సంతోషించాను. ఏం వరం కావాలో కోరుకో అని నీకు విశేష ధనము ప్రసాదించెదను, గైకొనుము అన్నది. అంతటా ధర్మపాలుడు మంగళకరమగు అమ్మ నిజరూపమును గాంచిన ఆనందంతో ఉప్పొంగిన హృదయుడై కనులు చెమర్చుకొని మకుళిత హస్తుడై, అమ్మా గౌరీ, అంబాత్రయ రూపిణి, త్రిశక్తి దేవత, త్రిగుణాంబిక, త్రిభువనాలనే చల్లని తల్లి, విను. త్రివిధ కాలమునందు నిష్ఠతో ధ్యానించుతూ త్రిలోకాలలో నిన్ను నమ్మి పూజించుతును గదమ్మా. త్రివిధ సుగంధ ద్రవ్యములను అర్చించుతునమ్మా. త్రికరణముగా త్రిపత్రికములుగా నొసంగి సేవించుతును తల్లి. త్రినాడులకధిపతివి కదమ్మా. త్రివిధాక్షిని త్రివిధ కళలతో నిన్ను మెప్పించుతును గదా. త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురాశ్రీ త్రిపురవాసిని త్రిపురమాలిని త్రిపురార్దిశే త్రిపురాంబికే దేవి త్రివళిలవల్లి త్రిశేషను తీర్చి వంశక్షయమునాపే అపర్ణ జగన్మాత హైమావతి వైష్ణవి సర్వమంగళ శైలజ గాయత్రి కాంక్షితార్థ ప్రదాయనే నమః పాహిమాం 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 అని కీర్తిస్తూ, అమ్మా, నీ అనుగ్రహమున బహుళములగు విశేషమగు ధనము కలదు. పితృకారమగు పుత్ర సంతానము అనుగ్రహింపుము అని అడిగాడు. ధర్మపాల, నీకు సుఖప్రదమగు సంతాన ప్రాప్తి లేదు. అయినా కానీ కోరుకున్నావు. వైధవ్యము గల కన్య కావలెనైనా దీర్ఘాయుష్మంతుడను వ్యర్థుడను అయినటువంటి పుత్రుడు కావాలా, లేక అల్పాయుష్కుడు సుగుణాత్వికుడు అయినటువంటి పుత్రుడు కావాలా అని ప్రశ్నించింది. తల్లి, అల్పాయుష్కుడు అయినను సుగుణాత్మికుడు అయినటువంటి పుత్రుడే ప్రసాదించు అని ప్రార్థించింది. అందుకు భవానీమాత, ఓయి, నా పార్శ్వమందొక గణపతి కలడు. అతని నాభియందు అడుగిడి ఆ సమీపము గల మామిడి వృక్షము నుండి ఒక ఫలము మాత్రం కోసుకొని నీ భార్యకి ఇవ్వు. ఆమె దానిని భుజించినచో వెంటనే ఆమె సంతానవతి అవుతుంది, సంతానము గలదు, సంశయము వదిలి అని సెలవిచ్చి మాత అంతర్ధానమైంది.
తర్వాత ధర్మపాలుడు మాత చెప్పిన రీతిగా గణపతి నాభియందు కాలు పెట్టి ఆ వృక్షము పండ్లను ఆశతో ఎక్కువగా కోసుకున్నాడు. అయినను పండ్లన్నీ కూడా మాయమైపోయి ఒక్కటి మాత్రమే మిగిలింది. అందుకు గణపతి కోపించి, ఓయి, ఈ అకృత్యమునకు బదులుగా నీకు పుట్టబోయే కుమారుడు అల్పాయుష్కుడైన పదహారో ఏట పాము కాటుతో మరణిస్తాడు అని శపించాడు. ఆ ఫలాన్ని తీసుకొని ధర్మపాలుడు ఇల్లు చేరి తన పత్నికి ఆ ఫలాన్నిచ్చి జరిగిందంతా కూడా వివరించాడు. ఆమె ఆ ఫలమును భుజించి భర్తతో సుఖంగా ఉండింది. భవానీమాత కృప వలన ఆమె గర్భమును దాల్చి నవమాసానములో ఒక శుభముహూర్తాన ఒక కుమారుణ్ణి ప్రసవించింది. పుత్రజనము కాగానే ధర్మపాలుడు జాతక కర్మాదులను ఆచరించి శివుడు అని నామకరణం చేశాడు. తర్వాత పిల్లాడు క్రమంగా పెరిగి పెద్దయ్యాడు. సుగుణ సంపన్నుడై పెరుగుతూ ఉన్న శివుణ్ణి చూసి తల్లి ఆయువు తీరుతున్నది కదా అని బాధపడుతూ ధర్మపాలునితో తన బాధను వ్యక్తం చేసింది. ధర్మపాలుడు మన కుమారుడు కాశీకి పోయి గంగా స్నానమాచరించి అన్నపూర్ణ విశ్వేశ్వరులను దర్శించి రావలెనని సంకల్పించాడు. పోయిరమ్మను అన్నది. శివునికి తన మేనమామను తోడిచ్చి విశేషమగు ధనమునిచ్చి కాశీకి పంపారు. వారిరువురు కూడా దారిలో పల్లెలు పట్టణాలు చూస్తూ విరివిగా ధర్మాలను ఆచరిస్తూ ప్రతిష్టానపురం అను ఒక పట్టణాన్ని చేరి అందులో కల ఒక ఉద్యానవనమున చేరి సేద తీర్చుకుంటూ ఉన్నారు. ఆ ఉద్యానవనమున కొంతమంది కన్యలు చేరి పూలు కోయిస్తూ పరాచికములాడుతూ కేరింతలు కొడుతూ ఉన్నారు. అంతలోనే వారిలోని ఆ ఊరి రాజు కూతురు ఆమె చెల్లెలు మధ్య తగువు వచ్చి ముండా రండా అని తిట్టుకుంటూ అందుకు కోపగించిన రాజు కూతురు, ఓ సఖీ, వ్యర్థములైన మాటలు మాట్లాడకు. నాకీ రాత్రి పెళ్లి కాబోతుంది. అదీకాక మా అమ్మ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటూ ఉంది, వాయనమిస్తుంది. ఆ వ్రతం మహిమ వల్ల మా కుటుంబానికి కానీ మా బంధువుల కుటుంబానికి కానీ మా కుటుంబంలో ఎవ్వరూ కూడా విధవలు కాజాలరు. నీ శాపనార్థాలు తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేల మీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్టు కొమ్మలకు ఎగిరి అతుక్కుని పోయాయి. అది చూసి ఆశ్చర్యపోయిన శివుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుండును అనుకున్నాడు. శివుని మేనమామ కూడా ఇటువంటి కన్య నా మేనల్లుణ్ణి భార్య అయిన వాడు దీర్ఘాయుష్మంతుడవుతాడు కదా అని తలచింది. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు గౌరీ వ్రతాన్ని వ నోచి వాయినమిప్పించింది. అందరూ పెళ్లివారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇంతలో పెళ్లి కుమారునికి ఆరోగ్యం క్షీణించిందని, అతను ఆరోగ్యముగా ఉన్నందున పెళ్లి మరొక ముహూర్తాన్ని వాయిదా వేయవలసిందిగా మగపెళ్లి వారి నుండి కబురు అందింది. వివాహాన్ని వాయిదా వేయటం రాజుకిష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికి వివాహం చేయకపోవటం పరువు తక్కువగా భావించి కర్తవ్యం బోధించవలసిందిగా శివుడు అతని మేనమామ బస చేసిన ఉద్యానవనమున గల శివాలయానికి చేరి శివపార్వతులను స్తోత్రం చేస్తూ తన అమ్మాయి సుశీలకు తగు వరుణ్ణి వెతకడానికి కర్తవ్యమును బోధించమని ప్రార్థించసాగాడు. శివుని మరసె శివును మనసెరిగిన అతని మేనమామ సుశీలకు తన మేనల్లుడితో వివాహం చేయించదలచి ఆలయము వెనకన చేరి, ఓయి, శివుడను ఒక బాటసారి ఈ ఆలయ ప్రాంగమున సమీపము గలవాడు, అతడే నీ కుమార్తెకు తగిన వరుడు అని పలికాడు. ఇది సాక్షాత్తు విశ్వనాథుని వాక్యమేనని విశ్వసించిన వాడు శివనామము గల వాడి కొరకై వెతుకుతూ మేనమామ మేనల్లులను సమర్పించి వారి పేర్లను తెలుసుకొని వారిని ఒప్పించి శివుడికి తన కూతుర్నిచ్చి వివాహం జరిపించాడు. వివాహం జరిగిన తర్వాత విందు భోజనం గావించి సుశీల శివుడు ఇద్దరూ కూడా దుర్భాసనముపై బ్రహ్మచర్య వ్రతమాచరిస్తూ నిద్రించారు. సుశీలకు ఆ రాత్రి స్వప్నంలో మంగళగౌరీదేవి కనిపించి, అమ్మాయి, నీ భర్త అల్పాయుష్కుడు. ఈ రాత్రే నీ భర్తకు కృష్ణ సర్పముచే ప్రాణగండం ఉంది. కావున నీకు ఒక ఉపాయం చెప్తాను విను. వెంటనే లే, జాగ్రత్తగా ఉండి ఒక కుండలో పాలు పోసి ఆ సర్పము ఎదురుగా ఉంచు. ఆ సర్పము పాలు తాగుతూ లోపలికి వెళ్ళినంతనే ఒక వస్త్రముచే గట్టిగా మూత కట్టి ఉదయమునే ఆ కుండను నీ తల్లికి వాయనముగా ఇయ్యి. నీ భర్తకు గండం తొలగుతుంది అని పలికి అంతర్ధానమైంది. సుశీల ఉలిక్కిపడి లేచి చూడగానే ఒక కృష్ణ సర్పము బుసలు కొడుతూ తన భర్తను సమీపిస్తూ ఉంది. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుడి తొడపై నిలిచి ఆ కుండను దింపి పాలు పోసి శ్రీ మంగళగౌరీదేవిని స్మరించుకొని సర్పము ఎదుట ఉంచింది. సర్పము పాలు తాగటానికి అందులోకి వెళ్ళింది. దానిని పట్టి ఒక రవికి గల గుడ్డతో దాని మీద గట్టిగా వాసన కట్టి మరలా అటకపై భద్రపరిచింది. కొంత సమయానికి శివుడు నిద్రలేచి ఆ కలతు ఆ ఆకలగుతుంది ఏమైనా పెట్టమని సుశీల భక్ష్యములు తెచ్చి పెట్టింది. భక్ష్యములు భుజించే సమయాన శివుని ఉంగరం ఒకటి జారి ఆ పళ్ళెంలో పడింది. తర్వాత వారిరువురు కూడా నిశ్చింతగా నిద్రపోయి తెల్లతెల్లవారే వేళ శివుని మేనమామ వచ్చి పెళ్లి కుమారుని నిద్రలేపి తనతో కాశీ తీసుకు వెళ్ళిపోయాడు. సుశీల ఉంగరం దాచుకుని సిగ్గుపడింది.
మాత వచనమును అనుసరించి కుండను తల్లికి వాయనంగా ఇచ్చింది. కొన్ని రోజుల అనంతరం అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి పెళ్లి ఏర్పాట్లు చేయబోయగా రాజకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తమున తాళి కట్టినవాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరు ఎంత చెప్పినా కూడా మారు మనువుకు అంగీకరించలేదు. కాశీకి పోయిన వాడే నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించు అని పెద్దలు అడిగారు. అందుకా చిన్నది, తండ్రి, నువ్వొక అన్నదాన సత్రం నిర్మించి సంవత్సరం పాటు కాశీకి వెళ్ళివచ్చు యాత్రికులకు అన్నదానం చేస్తే నేను సంవత్సరమంతా కాశీయాత్ర నుండి వచ్చే యాత్రికులకు పాద ప్రక్షాళన చేస్తాను. అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యం అన్నదానం చేయించసాగాడు. ఆ భక్తులందరికీ రాజకుమార్తె పాద ప్రక్షాళన చేయించసాగింది. వివాహ మందిరము నుండి వెళ్ళిపోయిన శివుడును అతని మేనమామను సుఖంగా వారణాసికి చేరారు. అక్కడ గంగోదక స్నానాలు చేసి శ్రీ విశ్వేశ్వర అన్నపూర్ణలను దర్శించి దేవతలందరినీ పూజించి కాశీయాత్రను ముగించుకొని తిరుగు ప్రయాణమైనారు. మార్గమధ్యమున శివునికి ఒక రాత్రి కల వచ్చింది. తాను చనిపోయినట్లు, యమదూతలకు మంగళగౌరీదేవికి యుద్ధం జరిగినట్లు, దూతకు శ్రీ మంగళగౌరీదేవి జయము పొంది తన ప్రాణాలను నిలిపినట్లు కనపడిన వృత్తాంతమంతా కూడా తన మేనమామకు చెప్పాడు. అతడు శ్రీ మంగళగౌరీదేవి స్మరణ మరువకు అని హెచ్చరించాడు. తర్వాత మరలా వారు ప్రతిష్టానపురం చేరారు. అచ్చట వారు ఉన్న అన్నసత్రమునకు చేరారు. అక్కడ సుశీల వారికి పాదప్రక్షాళన గావిస్తూ శివుణ్ణి గుర్తించి అతడే తన భర్త అని తన మాతాపితలకు చెప్పింది. ఆనవాలుగా తన వద్ద గల ఉంగరాన్ని చూపించింది. శివుడు ఆ ఉంగరాన్ని తనదేనని గుర్తించాడు. సుశీల వివాహం జరిగిన రోజు రాత్రి వాసన కట్టిన కుండబట్టను విప్పి చూడగా అందులో ఒక ముత్యాల హారముంది. శివుని తొడపై సుశీల కాలు మోపిన గుర్తులాగే ఉంది. పెద్దలందరూ అంగీకరించగా శివుడు సుశీలను తన భార్యగా స్వీకరించాడు. అనంతరం మంగళగౌరీ వ్రతాన్ని సుశీల భర్త రాగానే ఆమె తల్లిదండ్రులు గౌరీ వ్రతాన్ని ఆచరింపజేశారు. కలశం ముందు చలిమిడితో చేసిన ప్రమిదలతో నేతితో ముంచిన ఒత్తులతో ఐదు దీపాలు వెలిగించి ఆ దీపాలపై తోరణం కట్టి అట్లకాడను బసిబారుస్తూ అట్లకాడకు పట్టిన మసికి నెయ్యిని చేర్చి కాటుకగా తాను ధరించినతో పాటు వాయనం తీసుకోవటానికి వచ్చిన ముత్తైదువులకు అందించింది. అనంతరం శివుడు తన భార్యకు సుశీలను తీసుకొని తన మేనమామతో మాహిష్మతి నగరమున ప్రవేశించాడు. సుశీల వినయముగా తన అత్తమామలకు నమస్కరించింది. శివుడి రాకకై ఎదురు చూసి చూసి ఏడ్చిన వారు తమ కంటి చూపు కోల్పోయి అంధులయ్యారు. అప్పుడు సుశీల అంధులైన అత్తమామలకు వ్రత సమయంలో తాను పట్టిన కాటుకను పెట్టడంతో వారు తిరిగి కంటి చూపు పొందారు. చూస్తున్న వారంతా కూడా ఆశ్చర్యకితులయ్యారు. అప్పుడు వారు సంతోషంగా, అమ్మా, మాకు తిరిగి చూపు తెప్పించిన ఆ దివ్యమైన ఔషధమేమి? అల్పాయుష్కుడగు మా కుమారుడికి ఎట్లా ఆయుష్యాభివృద్ధి కలిగెనని ప్రశ్నించారు. అది శ్రీ మంగళగౌరీ వ్రత మహత్యమని, ఆ వ్రతమాచరించిన స్త్రీలకు వైధవ్యం రాదని, శ్రీ మంగళగౌరీ దేవి అనుగ్రహంతో కాలసర్పము యొక్క గండము తప్పి ఆయుష్యాభివృద్ధి కలిగినని సుశీల తెలిపింది. శ్రీ మంగళగౌరీ దేవిని అందరూ కీర్తించి అనంతరం శివుడు సుశీల పుత్ర పౌత్రాలచే చిరకాలం సమస్త భోగములను అనుభవించి శ్రీ మంగళగౌరీదేవి అనుగ్రహానికి పాత్రులై హాయిగా జీవించారు. కావున ఓ ద్రౌపది, శ్రీ మంగళగౌరీ ప్రసాదమైన వైధవ్య నిరాకరణము అతి సులభము. నూతన వివాహితులు శ్రీ మంగళగౌరీదేవి వ్రతమాచరించి యావజ్జీవము సౌభాగ్యమును ప్రసాదంగా పొంది సుఖంగా జీవించుతురు అని ఆశీర్వదించాడు. ఈ విధంగా చుక్కల అమావాస్య రోజు గౌరీదేవి వ్రతాన్ని ఆచరించిన ప్రతి స్త్రీకి కూడా వైధవ్యం అనేది ఉండదు. సో సౌభాగ్యంతో చిరకాలం కూడా సంతోషంగా ఉంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.